Hello friends, welcome to my channel Sravani's lifestyle. ఇవాళ అయితే మేము amazon లో కొన్ని అయితే ఆర్డర్ చేసుకున్నాము. అవి ఎలా వచ్చాయో మాకు ప్రోడక్ట్స్ అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇక్కడ చూసే ఇప్పుడు నేనైతే ఫస్ట్ ఒక బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మా మేమైతే ఒక సిక్స్ ఏమో ఆర్డర్ పెట్టుకున్నాము, సిక్స్ ప్రోడక్ట్స్ ఏమోను. వాటిల్లో ఒక త్రీ ఫోర్ అయితే మేము మళ్ళీ రిటర్న్ చేయాల్సి వచ్చింది. అవి ఎందుకు అనేది అయితే చూద్దాము. ఇక్కడ ఫస్ట్ బాక్స్ వచ్చేసి మనము ఛార్జింగ్ వైర్కి అటు సైడ్ ఎండింగ్ ఇటు సైడ్ ఎండింగ్ మనము వైర్ అనేది డ్యామేజ్ కాకుండా ఒక చిన్న క్లిప్స్ లా పెట్టుకుంటాం కదా, అవన్నమాట. ఇవి వచ్చేసి ఒక ఫోర్ అయితే వచ్చాయి ఒక ప్యాక్లో. ఇవైతే బాగానే ఉన్నాయి అన్నమాట. ఇవైతే రిటర్న్ పెట్టం, మేము ఉంచుకుంటాము. నెక్స్ట్ ఇంకొక పెద్ద బాక్స్ ఓపెన్ చేస్తున్నా కదా, ఇందులో వచ్చేసి మనకి అవి మనకి ఆనియన్స్ అవి వేసుకుంటాం కదా, చిన్నవి రెండు బాక్సులు లాంటివి అయితే ఆర్డర్ పెట్టామన్నమాట, ప్లాస్టిక్ బాక్సెస్. అవి మేము కొంచెం పెద్దవి అని పెట్టుకున్నాం పెట్టాము. ఫోన్లో చూస్తే మాకు కొద్దిగా పెద్దవిలా కనిపించాయి అనమాట. కానీ చూడండి మాకు ఎంత చిన్నవి అయితే వచ్చాయో. ఇవి కానీ అయితే రిటర్న్ పెట్టేస్తాము. ఈచ్ వన్ వన్ ఫిఫ్టీ ఏమో పడింది మాకు. Each one one fifty, two కలిపి వన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ పడ్డాయి మాకు. ఇంక చూసారు ఎంత చిన్నవి వచ్చాయి. ఇవి దేనికి యూజ్ అవ్వవు. నేనైతే ఆనియన్స్ అవి వేసుకోవచ్చు అని చెప్పేసి అయితే కొంచెం పెద్దవి అని చెప్పేసి ఆర్డర్ పెట్టమన్నాను. ఇవి చూసారు అంతే వచ్చారు, చిన్న చిన్నవి వచ్చాయి. కానీ ప్లాస్టిక్ కానీ మనకు అంత స్ట్రాంగ్గా లేదు. ఇవి కానీ అయితే మేము రిటర్న్ పెట్టేస్తాము. మళ్ళీ అలా ఉన్నింది అలాగే మళ్ళీ నీట్గా ప్యాకింగ్ చేసేసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. మాకు ప్రతిసారి బాగా వచ్చాయి అనమాట amazon లో. ఈసారి ఏందో కొంచెము అంత కంఫర్ట్గా లేదనమాట మాకైతే, అంత నచ్చలేదు ఈ ప్రోడక్ట్స్ అనేది. ప్రతిసారి ఏం కొన్నా కానీ మాకు నీట్గా వచ్చేది, బాగా నచ్చేసాయి. ఈసారి అంతేం అనిపించలేదు మాకైతేను. ఇంక ఇదైతే ప్యాకింగ్ చేసేసి మళ్ళీ పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మనము ఇంట్లో కీస్ అవి తగిలించుకుంటాం కదా, హ్యాంగర్స్, హోమ్ అని వుడ్ది ఉంటుంది కదా, హోమ్ అని రాసుంటారు, అలాంటిదైతే ఒకటి ఆర్డర్ పెట్టాము కీస్ అయితే తగిలించుకోవడానికి అని చెప్పేసి. ఇది కానీ అస్సలు బాగా రాలేదనమాట, ఇలాగంటేనే పోతుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడింది ఇది. ఇది కానీ వేస్ట్, ఇది కానీ ఇంకా రిటర్న్ పెట్టేయాల్సిందే. ఏందో మాకు ఈసారి అన్నీ అలాగ వస్తున్నాయి. చూసారు కదా, అస్సలు స్ట్రాంగ్గా లేదనమాట ఇది. మేము వేరే కలర్ పెట్టాము, వీళ్ళైతే లైట్ బ్లాక్ కలర్ ఇచ్చి, మేము బ్రౌన్ కలర్ పెట్టాము, లైట్ బ్లాక్ కలర్ ఇచ్చారు. అంత స్ట్రాంగ్గా లేదనమాట, కింద పడితే ఇరిగి ఇరిగిపోయేలాగుంది. ఇది కానీ మాకు అంత అనిపించలేదు. ఇది కానీ ఇంకా రిటర్న్ పెట్టేసేయాలి. చూసారు కదా ఎలా ఉందో, అస్సలు బాగాలేదనమాట. చూసారు కదా, ఇలా అంటేనే వచ్చేస్తుంది. మామూలుగా అవన్నిటికీ ఇలాగా వచ్చేస్తాయి, కానీ అది కింద పడితేనే ఇరిగిపోయేలాగా ఉంది. మాకు అది నచ్చలేదు. ఇంక మళ్ళీ అది కానీ ప్యాకింగ్ చేసి అయితే పక్కన పెట్టేస్తున్నాము.
నెక్స్ట్ బాక్స్ వచ్చేసి మనం ఇట్లాగా రెంటెడ్ హౌస్లో అలాగ ఉంటాము, మనకి పిన్స్ అవి కొట్టనివ్వరు కదా, సేల్ అవి కొట్టనివ్వరు కదా గోడకి, అందుకని చెప్పి ఈ స్టిక్కర్స్ అయితే ఆర్డర్ పెట్టాము. దీంట్లో ప్యాక్లో వచ్చేసి టవల్ ఏమో వచ్చాయి. ఇవి బాగున్నాయి అనమాట, క్వాలిటీ కానీ అంతా బాగున్నాయి. ఇవైతే మేము ఇంకా రిటర్న్ పెట్టము, ఉంచుకుంటాం అనమాట. ఇవైతే రెంటెడ్ హౌసెస్లో ఉండే వాళ్ళకి బాగా యూస్ అవుతాయి కదా ఇవైతేను. మనకి వెనకాల స్టిక్కర్ లాగా ఉంటుంది, అది గోడకు అంటించేసి ముందు ఇలాగా ఉంటుంది అనమాట, ఒకటి స్క్రూ లాగా ఉంటుంది, అది తిప్పేసి మనమైతే వాళ్ళకైతే మనకి ఏం కావాలంటే ఫోటో ఫ్రేమ్స్, ఇలాగా కీచైన్స్ తగిలించుకునే హ్యాంగర్స్ అన్నీ అయితే మనం దానికైతే చక్కగా అంటించేసుకోవచ్చు. చూసారు కదా, ఇది ఒక టవల్ వచ్చాయి మొత్తము. ఇవైతే బాగున్నాయి అనమాట, నచ్చాయి ఇవి మాకు. వీటికి మాత్రం ఫైవ్ ఫైవ్ ఇస్తాం రేటింగు. ఇంకా పక్కన మా వారు చూసారు, మొబైల్లో అప్పుడే అవి రిటర్న్ పెట్టేస్తున్నాడు. ఫస్ట్ ఓపెన్ చేసిన బాక్సెస్ టూ బాక్సెస్ అయితే రిటర్న్ పెట్టేస్తున్నారు. ఇప్పుడు మీకు దగ్గర నేను చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి మనం మొబైల్ మొబైల్కి లాస్ట్ పెట్టుకుంటామని చెప్పా కదా, పిన్స్ అవన్నమాట. ఇవి వచ్చేసి రబ్బర్లతో ఉంటాయి. ఫోర్ వచ్చాయి, white, black, pink, sky blue colour అనమాట. ఫోర్ అయితే వచ్చాయి, బాగున్నాయి ఇవైతేను. వీటికైతే ఫోర్ ఇస్తాను రేటింగు. నెక్స్ట్ ఇవి చూసారా, పిన్స్ మాత్రం చాలా బాగున్నాయి అనమాట, బాగా స్టిక్ అవుతున్నాయి. ఆల్రెడీ ఇప్పుడు మేమైతే ఇంట్లో స్టిక్ చేస్తున్నాము, బాగా స్టిక్ అవుతున్నాయి అనమాట వాల్స్కైనా సరే ఇవి. ఇంకా నెక్స్ట్ బాక్స్ చూసారా ఎంత పెద్ద ప్యాక్, ప్యాకింగ్ మాత్రం చాలా బాగా చేసి ఇచ్చారు. ఇవి వచ్చేసి వాటర్ బాటిల్స్ సిక్స్ వచ్చాయన్నమాట. Two green bottles, two blue, two red, అలాగా సిక్స్ బాటిల్స్ అయితే వచ్చాయి. చూసారైతే బాటిల్ అయితే పర్వాలేదు, కొంచెం స్ట్రాంగ్గానే ఉంది. కానీ పైన క్యాప్ మాత్రం చాలా డె డెలికేట్గా ఉందన్నమాట. ఇలా కింద వాటర్ ఉంటాయి కదా, వాటర్ ఫిల్ చేసినప్పుడు కింద పడితే మాత్రం పగిలిపోద్ది. చాలా డెలికేట్గా ఉంది ఇదైతేను. మేము వాటర్ పోసుకొని చెక్ చేసాము, కింద పడేసామంటే ఇంకా అది పగిలిపోద్ది. ఇంకా బాబు ఉంటాడు, ఒకసారి అన్నీ కింద వేస్తూ ఉంటాడు కదా, అలా కింద వేసినప్పుడు మాత్రం ఈజీగా బ్రేక్ అయిపోతుంది మనకు. అందుకని ఇవి కానీ అయితే రిటర్న్ పెట్టేస్తాము. చూసారా, నైన్ హండ్రెడ్ పడింది అనమాట సిక్స్ బాటిల్స్ వచ్చేసి స్టీల్ బాటిల్స్. ఇంక ఇవి కానీ అయితే రిటర్న్ పెట్టేస్తున్నాము. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఎక్కువ జర్నీ చేసేవాళ్ళు వాళ్ళు గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్తూ ఉంటారు కదా పైకి, ఫోన్ స్టాండు. ఇది వచ్చేసి స్టీల్ అయితే ఆర్డర్ పెట్టుకున్నా, ఆల్రెడీ ఉంది మా వారి బైక్ అయితే ప్లాస్టిక్ది ఉంది. ఇంక ఇదైతే స్టీల్ ఆర్డర్ పెట్టుకున్నారు, టూ ఫిఫ్టీ ఏమో పడిందంట. నేను ఇక్కడ స్క్రూ తిప్పుతాను చూసే, అది లూజు టైట్ చేసుకోవడానికంట. ఇంక ఇదైతే ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాడు. ఇది కానీ బాగుందన్నమాట, క్వాలిటీ అంతా బాగుంది. ఇంక ఇదైతే మేము ఉంచేసుకుంటాము, రిటర్న్ అయితే పెట్టము. చూస్తున్నాం కదా, బాగుందన్నమాట క్వాలిటీ కూడాను. ఇంక ఇక్కడైతే ఎలా పెట్టుకోవాలని చెప్పి చూపిస్తూ ఉన్నాడు మా వారైతేను.
ఇదే ఇదే అనమాట దాని బాక్స్ వచ్చేసి. ఇక్కడ బ్లాక్, వైట్, గోల్డ్ కలర్ అయితే ఉన్నాయి. మేమైతే బ్లాక్ కలర్ తీసుకున్నాము. ఫోన్ హోల్డర్ అనమాట. అదైతే మా వారి బాగా నచ్చేసింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మేమైతే అన్నీ ఆర్డర్ పెట్టుకున్నాము, అన్నీ ఒకే రోజు అప్పుడొకసారి అప్పుడొకసారి అలాగ వచ్చాయి. అందుకని వచ్చినప్పుడల్లా ఒక్కటొక్కటి అన్బాక్సింగ్ అయితే చేస్తూ ఉన్నాము. పక్కన మా బాబు చూసారు ఆత్రంగా కూర్చొని ఉన్నాడు, అన్బాక్సింగ్ చేద్దాం అన్బాక్సింగ్ చేద్దాం అని చెప్పేసి అయితే వచ్చినప్పటి నుంచి అది మళ్ళీ ఓపెన్ చేసేదాకా అయితే అస్సలు ఉండడు. ఏమేమి ఉంటాయో అని చెప్పి వాడికి బాగా ఎక్సైట్మెంట్ అనమాట చూడడానికి. ఇంక ఇది వచ్చేసి మనము ల్యాప్టాప్ పెట్టుకుంటాం కదా స్టాండు, అదనమాట. ఈ స్టాండ్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఏమో పడింది మాకు ఈ స్టాండు. క్వాలిటీ కానీ బాగుందనమాట. ఇదైతే మేము ఉంచుకుంటాము. మేమైతే దీనికి రేటింగ్ వచ్చేసి ఫోర్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తామన్నమాట. ఫైవ్ అయితే ఇవ్వము. కానీ ఆ ప్రైస్కి ఓకే అనిపించింది, ఇంక ఉంచేసుకున్నాము. ప్యాకింగ్ కానీ ఇలాగా ఆ బబుల్ ర్యాపర్ ఉంటుంది కదా, అది చుట్టేసి మనకైతే నీట్గా ఇచ్చారు. బాగుందనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే మా వారైతే యూస్ చేస్తూ ఉన్నారు. క్వాలిటీ అంతా బాగుంది. మనకి వుడ్ కానీ చాలా స్ట్రాంగ్ ఉందనమాట. కింద స్టాండర్స్ స్టాండ్స్ ఉంటాయి కదా, అవి కానీ మనకైతే చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. పక్కన మా బాబు చూసారా ఓపెన్ చేయాలని చెప్పి అంత ఎక్సైట్మెంట్గా ఉన్నాడు. మేము ఎప్పుడు ఆర్డర్ పెట్టుకున్నా కానీ చాలా నీట్గా వస్తాయి అనమాట. ఇంతవరకు ఏది రిటర్న్ పెట్టింది లేదు మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. కానీ ఈసారి ఒక త్రీ ఐటమ్స్ వరకు అయితే మేము రిటర్న్ చేయాల్సి వస్తుంది. ఇంకా మా వారైతే ఇంకా ఏదో ఆర్డర్ పెట్టినారు, అవి ఇంకా రాలేదు. ఏంటంటే మనకి స్పీకర్స్ ఉంటాయి కదా టీవీకి, ఆ స్పీకర్స్ ఆర్డర్ పెట్టినారు, అవి ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత అయితే మీకు కానీ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. మేమైతే బ్లాక్ కలర్ తీసుకున్నాము. లైట్ బ్లాక్ కలర్ లాగా షేడ్ ఉందన్నమాట. ఇదైతే తీసుకున్నాము. మంచిగా మనకి కప్స్ పెట్టుకోవడానికి, అలాగే పెన్స్ స్కెచెస్ పెట్టుకోవడానికి మంచిగా ఇచ్చారనమాట మనకైతేను. చూసారు కదా క్వాలిటీగా అయితే చాలా బాగుంది. ఇంకా మా వారైతే ఏం ఆర్డర్ పెట్టాలని amazon ఇంక ఫ్లిప్కార్ట్ అటు సైడ్ ఏమి వెళ్ళడనమాట. ఏది కావాలన్నా సరే ఇంకా amazon లోనే ఆర్డర్ పెట్టేస్తూ ఉంటాడు. ఇంక ఇంతే అనమాట ఈ వీడియో అయితే ఇంకా ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే like and subscribe friends. Bye bye, thank you.